లోనికి వెళ్దాము. నిర్గమకాండము 1వ అధ్యాయము 15వ వచనం నుండి 19వ వచనం వరకు మనము చదువుకుందాం. నిర్గమకాండము 1వ అధ్యాయము 15వ వచనం నుండి 19వ వచనం వరకు చదువుకుందాం. మరియు ఐగుప్తు రాజు షిఫ్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వారిని చంపుడి, ఆడుదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను. రాజు ఇక్కడ ఐగుప్తు రాజు ఇద్దరు షిఫ్రా పూయా అనే స్త్రీలతో మాట్లాడుతా ఉన్నాడు. వారికి ఏమని ఆజ్ఞయిస్తూ వచ్చాడు? మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పనిని చేయుచు వారి కాన్పు పీట మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వారిని చంపుడి, ఆడుదాని ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను. ఎందుకు రాజు ఇంత కఠినమైన నిర్ణయము తీసుకోవాల్సి వచ్చిందో మనము పై వచనాల్లో చూసినట్లయితే ఇక్కడ యాకోబు గర్భమున పుట్టిన అంటే మొదటి అధ్యాయంలో మరి 5వ వచనం నుండి అంటే కలిసి ఉంది అది చూడండి. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ 70 మంది కదండి. యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా మార్చి వారి సంతానమైనటువంటి బిడ్డల్ని వారు ఐగుప్తు దేశానికి నడిపించాడు. మరి వారు ఇక్కడ ఇశ్రాయేలు 7వ వచనం నుంచి చూసినట్లయితే ఇశ్రాయేలు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికంగా ప్రబలిరి కదండి. వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. అప్పుడు యోసేపును ఎరగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారంగాను బలిష్టముగాను ఉన్నది. వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధంగా యుద్ధం చేసి ఈ దేశంలో నుండి వెళ్ళిపోదురేమో అనెను. కాబట్టి వీళ్ళు ఈ రాజుకి భయం కలిగింది. ఎందుకు? ఇస్రాయేల్ సంతానము దినదినము వాళ్ళు విస్తరిస్తా ఉన్నారనమాట. వీళ్ళు అత్యధికంగా ప్రబలి ఉండి దేశం వారితో వారున్న ప్రదేశము వారితో నిండి ఉన్నదనమాట. కాబట్టి ఈయనకి భయం కలిగింది. ఎవరు మరి ఏ దేవుడు ఈ రాజుకి ఏం కలిగింది? భయం కలిగింది. కాబట్టి వీళ్ళు దేవుడు ఇద్దరు ఇక్కడ షిఫ్రా పూయ అనే సామాన్యమైన వ్యక్తులతో వీళ్ళు మంత్రసాని పదవి చేసే వ్యక్తులతో మాట్లాడుతున్నాడు అనమాట. ఏమని? ఐగుప్తు రాజు షిఫ్రా పూయ అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలను, అంటే వీళ్ళు చేసే వృత్తి ఏంటండి, వీళ్ళు చేసే పని మనకు తెలుసు. అంటే ఇప్పుడున్న జనరేషన్ కి మంత్రసానులు అంటే తెలియకపోవచ్చు, కానీ మరి ఇప్పుడు అంటే కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కనుక వారి అవసరత వారి ఇప్పుడున్న జనరేషన్ కి లేదు. కానీ ఒకప్పుడు మరి కాన్పు ప్రసవించే స్త్రీలకి వీళ్ళు హెల్ప్ చేసేవారుగా ఉంటారనమాట. వీళ్ళు అలాంటి సామాన్యమైన వ్యక్తులతో రాజుకి అవసరం వచ్చింది కదండి. మరి ఐగుప్తు రాజుకి అసలు వీళ్ళు అనుకోని ఉండకపోవచ్చు, అసలు రాజు మాకు మా దగ్గరకు వస్తాడని కానీ వాళ్ళ సహాయం కోరుకుంటాడని కానీ వీళ్ళు ఎప్పుడు కూడా ఊహించుండరు కదండి. ఈ షిఫ్రా పూయా అనే హెబ్రీయులు వీళ్ళు ఏం చేశారు దేవునికి? నెక్స్ట్ కింద వచనం మనం చూసినట్లయితే 17వ వచనం, అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తనకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా. వీళ్ళు మనకి అసలు మొట్టమొదటిగా మనం చూసినట్లయితే వీళ్ళ గురించి మనము, వీళ్ళు దేవునికి భయపడిన స్త్రీలుగా ఉన్నారు కదండి. దేవునికి భయపడి మరి ఆ కార్యాన్ని చేయడానికి వీళ్ళు భయపడ్డారు. ఎందుకు? మరి గొప్ప ప్రవక్త అయిన మరి మోషేని వీళ్ళు బ్రతికించాల్సిన కార్యం వీళ్ళు చేయాలి కనుక, మరి దేవుడు వారి ద్వారా ఆ కార్యం జరిగించాలి కనుక వారికి ఆ భయాన్ని వారిలో పెట్టిన వాడుగా ఉన్నాడు అనమాట. వీళ్ళు కనుక ఆ శిశువుని మరి బ్రతికించి ఉండకపోతే వీళ్ళు బాలుడైన గొప్ప ప్రవక్త అయిన మరి మోషే మనకి వచ్చేవాడు కాదు కదండి. కాబట్టి మరి బ్రదర్ కూడా మొన్న మండే వాక్యంలో చెప్పారు, మోషే ప్రవక్తను గురించి చెప్తూ వచ్చారు కదా. మరి ఆ ప్రవక్త యొక్క గుణాలు, ఆయన లక్షణాలన్నీ కూడా మనకి బ్రదర్ తెలియజేస్తూ వచ్చారు. ఆయన ఏం చేశారు? ఆయన నీటిలోంచి తీయబడిన వాడని మోషే అనే పదానికి అవన్నీ కూడా అంటే చెప్పారు. ఇప్పుడు మనకి మోషే జీవితం మనకి అప్రస్తుతం కాబట్టి వీళ్ళు హెబ్రీ స్త్రీల గురించి మాత్రం మనం మాట్లాడుకుందాము. వీరు మామూలుగా సామాన్యమైన వ్యక్తులుగా ఉన్నారు. వీళ్ళ జీవిత చరిత్ర మనం చూసినట్లయితే అసలు మంత్రసానులను అంటే వీళ్ళకి సామాన్యంగా వీళ్ళ అవసరత ఎవరికి వస్తుందండి? ఒక స్త్రీలకే వస్తుంది కదా, మిగతా వారికి అంత వీళ్ళు అవసరం లేదు. కానీ దేవుడు వీళ్ళని ఒక బలమైన వ్యక్తులుగా వీళ్ళని ఇక్కడ వాడుకుంటూ వచ్చారనమాట. కాబట్టి వీళ్ళు ఈ లోకంలో ఎన్నిక లేని వారుగా ఉండొచ్చు, కానీ వీళ్ళు దేవుని గొప్ప కార్యము వీళ్ళు చేస్తూ వస్తున్నారనమాట. కానీ మనకి ఎక్కువగా పరిశుద్ధ గ్రంథంలో మోషే తల్లి అయిన మరి యోకోబేదు తన అక్క అయిన మిరియాం గురించి మాత్రమే మనకు తెలుస్తుంది. కానీ వీళ్ళు ఈ స్త్రీల గురించి బహుశా మనకి అంతగా మనం వీళ్ళ గురించి మనం మాట్లాడుకోం కదండి. ఎక్కువగా వీళ్ళ అంటే అంశము మనకి రాకపోవచ్చు వీళ్ళ గురించి. కానీ వీళ్ళు తెర వెనుక వీళ్ళు ఎంత గొప్ప కార్యము దేవుని పక్షంగా చేశారో మనము చూస్తూ వస్తామన్నమాట. మొదటిగా వీరు ఇద్దరు కలిసి షిఫ్రా పూయ అనే పదాలు అంటే జంట పదాలు. మరి అఖిల ప్రిస్కిల్లా అకుల ఎట్లానో అకుల ప్రిస్కిల్లా అట్లా జంట పదాలతో వీరు ఉన్నారన్నమాట. అంటే జంటగా అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కాన్పుకి వెళ్ళేటప్పుడు షిఫ్రా పూయ అనే స్త్రీలు వీళ్ళిద్దరూ కలిసి మరి ఆ కాన్పులు చేసేవారుగా ఉన్నారనమాట. వీళ్ళు మా జత పని వారుగా ఉన్నారు. దీనిలో మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో వీళ్ళు మేము జత పని వారమై ఉన్నాము అని తెలియజేస్తాడు వచనంలో ఉంది. మరి వీళ్ళు ఒక తల్లికి పుట్టిన బిడ్డలు కాకపోయినప్పటికీ కూడా వీళ్ళు ఏం చేశారు? మరి ఇద్దరు ఏక మనస్సుతో ఏక అభిప్రాయంతో వీళ్ళు ఉన్నారనమాట. ఇప్పుడు వీళ్ళు ధైర్యం చేసి ఆ పని మరి దేవుడు ఆజ్ఞ, వీళ్ళు రాజు ఆజ్ఞ ఇచ్చాడు కదండి. ఏమని? మీరు మగపిల్లవాడిని చంపేయండి, ఆడవారిని అయితే బ్రతకనివ్వమని ఆజ్ఞ ఇచ్చాడు కదా. మరి వీళ్ళు రాజాజ్ఞకు భయపడాలా, దేవునికి భయపడాలా? వీళ్ళు దేవునికి భయపడిన వ్యక్తులుగా మనం చూస్తాము కదండి. వీళ్ళు మరి రాజు ఇచ్చే బహుమానానికి వీళ్ళు ఆశపడలేదు. వీళ్ళు దేవునికి మాత్రమే భయపడి మరి వాళ్ళు అటువంటి పాపాన్ని వారు చేయకుండా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఆ దినాన ఆ పని చేసినట్లయితే మనకి బాలుడైన ఆ మోషే అంటే ఆ గొప్ప ప్రవక్తని మనము కోల్పోయే వారంగా ఉంటాము కదండి. కాబట్టి ఈ వీళ్ళు మొదటిగా జత పని వారుగా ఉంటూ ఆ పనిని చేస్తూ వచ్చారు. వీళ్ళు అనుకోవచ్చు, మేము వీళ్ళిద్దరూ ఏకాభిప్రాయం లేకపోతే వీరిద్దరిలో మరి ఒక్కళ్ళు ఏదైనా సరే వీళ్ళిద్దరికి ఏదన్నా భేదాభిప్రాయాలు వచ్చి ఒకవేళ రాజుకి ఆ విషయాన్ని తెలియజేస్తే అది చాలా ప్రమాదకరం కదండి. వాళ్ళకి మరణ శిక్ష ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి వీళ్ళిద్దరూ ఎంతో దేవుని భయం కలిగిన వారుగా ఉంటూ ఆ పనిని వీళ్ళు చేయలేకపోయారనమాట. వీళ్ళు దేవునికి మాత్రమే భయపడ్డారు. కానీ ఇప్పుడున్న విశ్వాసులైతే ఒక్క దేవునికి తప్ప మిగతా విషయాలకి అన్నిటికి కూడా మనం భయపడే వారంగా ఉంటాం కదండి. ఎక్కువగా మనం ఈ లోక విషయాల కొరకు చింతిస్తూ ఉంటాము, భయపడుతూ ఉంటాము. కాబట్టి దేవునికి మొదటగా మనం భయపడే వారుగా ఉంటే దేవుడు ఎన్ని మేళ్లు చేస్తాడో ఈ స్త్రీల ద్వారా మనం తెలుసుకోవచ్చు అన్నమాట.
మరి వీళ్ళు నెక్స్ట్ మనం చూసినట్లయితే 17వ వచనం, అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా కదండి. మరి భయపడ్డారు. మరి భయపడినప్పుడు అంటే అందుకనే భయపడిన స్త్రీల గురించి ప్రభువు పరిశుద్ధ గ్రంథంలో చాలా వాక్యాలు మనకు తెలియజేస్తూ వచ్చారు. కీర్తనలు 34:7 చదవండి ఒకసారి. కీర్తనలు 34 అధ్యాయము 7వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది అని కదండి కీర్తనలు 34:7లో. మరి ప్రసంగి 8:12 వచనంలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడు వారు క్షేమంగా ఉంటారంట. కాబట్టి వీళ్ళు ఆ పని చేయకుండా దేవుని మరి మొదటిగా మరి మనం చూసినట్లయితే కీర్తనలు 111 వచనము 111 కీర్తనలు 111:10లో యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. వీళ్ళు ఏం చేశారు? దేవుని జ్ఞానంతో వీళ్ళు ఆ పని చేయలేకపోయారు అనమాట. వీళ్ళు దేవునికి భయపడిన వ్యక్తులుగా మొదటగా చూస్తాం మనం వీళ్ళని. వీళ్ళు ఆ పని చేయకుండా మరి వీళ్ళు బ్రతకనిచ్చారనమాట. అప్పుడు 18వ వచనంలో మనం చూసినట్లయితే ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపించి మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఏల చేసితిరి అని అడిగాడు. అసలు నిజంగా ఆ రాజు వాళ్ళకి తెలిసిపోయింది, రాజు వీళ్ళు బ్రతకనిచ్చారు, వీళ్ళు నా ఆజ్ఞను వీళ్ళు పాటించలేదు అని ఈయన పిలిపించి మళ్ళీ వీళ్ళని అడిగినప్పుడు వీళ్ళు ఎంతో జ్ఞానంతో రాజుకి ఉత్తరం ఇస్తున్నారు. ఏమని? అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి ఉందురని ఫరోతో చెప్పిరి. చూడండి ఎంత జ్ఞానం కలిగి వారు దేవునికి ఉత్తరం ఇస్తున్నారు కదా. కాబట్టి మరి యెహోవా యందలి భయము, ఇప్పుడు మనం కీర్తనలు 111 వచ్చిన 111 అధ్యాయము 10వ వచనంలో యెహోవా యందు భయము జ్ఞానమునకు, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము అని మరి ఆ ప్రకారంగా వీళ్ళు దేవునికి భయపడుట ద్వారా దేవుడు ఆ జ్ఞానం వారికి ఇచ్చి జ్ఞానంతో చాలా తెలివిగా మరి ఆన్సర్ ఇస్తూ వచ్చారు కదండి. కానీ వీళ్ళు దేవునికి భయపడి మరి ఆ భయపడి వాళ్ళు ప్రాణానికి తెగించి ఆ కార్యం చేసిన వారుగా ఉన్నారు. మనకి ఆ మనం చూసినట్లయితే ఇక్కడ మరి దావీదుని కూడా మనం చూడొచ్చు. మొట్టమొదటిగా మరి రాహాబును అనే రాహాబును గురించి కూడా మనం చూడొచ్చు. రాహాబు ఏం చేసింది? ఆ వేగులు వారిని దాచిపెట్టుట ద్వారా తను తన కుటుంబం రక్షించబడిందిగా మనం చూస్తాం కదండి. మరి వారు దేవునికి భయపడిన వ్యక్తుల్లో మరి మొదటిగా రాహాబును చూడొచ్చు, షద్రకు మేషాకు అబేద్నెగోలను కూడా మనం చూడొచ్చు. మరి ఆ తర్వాత మరి దావీదుని కూడా చూడొచ్చు. దావీదు మరి తను గొర్రెలు కాపరైనప్పటికీ కూడా ఆ గొల్యాతును చంపడానికి ప్రాణానికి తెగించి వాళ్ళు వెళ్ళి తను మరి జయించిన వాడుగా ఉన్నాడు కదండి. మరి వీళ్ళ మొట్టమొదటిగా వీళ్ళ గుణ లక్షణాలు ఏంటంటే వీళ్ళు దేవుణ్ణి ఎరుగుటను బట్టి వీళ్ళు దేవుని ఎరిగిన స్త్రీలుగా ఉన్నారు మొదటిగా. కాబట్టి వీళ్ళు దేవుణ్ణి ఎరిగిన స్త్రీలు కనుక వీళ్ళు దేవునికి భయపడ్డారు, దేవుని యొక్క శక్తిని గ్రహించారు. కాబట్టి వీళ్ళు ఆ పనిని చేయలేకపోయారు. మరి హెబ్రీ స్త్రీలతో హెబ్రీలు వీళ్ళు వీళ్ళ అవసరత రాజుకు వచ్చినప్పుడు రాజుకి భయపడకుండా వీళ్ళు ఏం చేశారు? దేవునికి భయపడుతూ మరి ఎంతో జ్ఞానంతో ఉత్తరం ఇచ్చేవారుగా ఉన్నారనమాట వీళ్ళు. కనుక వీళ్ళు దానియేలు గ్రంథం చూడండి, దానియేలు 11వ అధ్యాయము 32వ వచనంలో,
అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను అతిక్రమించు వారిని వశపరచుకొనును. అయితే తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు.
చాలమ్మా. కాబట్టి తమ దేవుణ్ణి ఎరిగేవారు ఏం చేస్తారంట? బలం కలిగి గొప్ప కార్యాలు చేస్తారంట. కాబట్టి వీళ్ళు గొప్ప కార్యం కదండి. నిజంగా వీళ్ళు ధైర్యం చేసి మరి ప్రాణానికి తెగించి మరి ఆ మోషేని, ఆ గొప్ప ప్రవక్త అయినటువంటి ఆ మోషేని కాపాడకపోతే మనకి దినాన మరి ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించే నాయకుడు మనకి అంటే ఇశ్రాయేలు ప్రజలు కోల్పోయేవారుగా ఉంటారు కదండి. మరి మోషే గురించి అనేకమైన ఆత్మీయ సత్యాలు మనం తెలుసుకోలేకపోయే వాళ్ళంగా ఉంటాము. కాబట్టి వీళ్ళు మొదటిగా ఏం చేశారు? దేవునికి భయపడిన స్త్రీలుగా ఉన్నారు. మరి తర్వాత జ్ఞానం కలిగిన స్త్రీలుగా ఉన్నారు. మరి జ్ఞానంతో రాజుకి ప్రత్యుత్తరం ఇస్తూ ఉన్నారు అనమాట. ఏమని? మరి మేము రాకమునిపే చూడండి, వీళ్ళు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు. అదే 19వ వచనంలో చూస్తే, అందుకు ఆ మంత్రసానులు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. మంత్రసాని వారి వద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి ఉందురని ఫరోతో చెప్పిరి. చూడండి ఎంత జ్ఞానంగా ఆన్సర్ ఇస్తున్నారు. ఇటు వాళ్ళ ప్రాణాల్ని కాపాడుకుంటూ మరి రాజుకి కోపం రాకుండా, రాజు వారి మీద యాక్షన్ తీసుకోకుండా ఎంతో జ్ఞానంతో వారు ఉత్తరం ఇస్తున్నారు అనమాట. కాబట్టి రాజు ఏం చేశాడు? ఇంకేం చేయలేకపోయాడు కదండి. కాబట్టి వీళ్ళు మంత్రసాని వెళ్ళక ముందే వాళ్ళు ప్రసవిస్తున్నారు. మరి హెబ్రీ స్త్రీలు చురుకైన వారు కదండి. మరి హెబ్రీయులు మళ్ళీ వాళ్ళని హెబ్రీ స్త్రీలను గురించి మళ్ళీ వాళ్ళ గురించి గొప్పగా చెప్తూ వస్తున్నారు అనమాట. వీళ్ళు చురుకైన వారు, మంత్రసాని యొద్దకు వెళ్ళక మునిపే వాళ్ళు ప్రసవిస్తూ ఉన్నారని చెప్పారనమాట. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. కాబట్టి దేవుడు మనము భయపడినప్పుడు, ఆయనకి మాత్రమే భయపడినప్పుడు మనకి దేవుడు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. మరి ఆ దినము ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. కాబట్టి వీళ్ళు ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున వారికి వంశాభివృద్ధి కూడా కలుగజేస్తూ వచ్చాడంట. మరి చూడండి, దేవునికి మనం భయపడి నడుచుకున్నప్పుడు మన జీవితాల్లో కూడా ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసేవాడుగా ఉన్నాడు కదండి. మరి మనం కూడా చూస్తాము. మరి సామెతలు 31:30 వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అని కదండి. మరి మీకందరికీ ఆ వచనం తెలుసు. సామెతలు 31:30లో మరి యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అనమాట. కాబట్టి వీళ్ళు ఇప్పుడు మనం పరిశుద్ధ గ్రంథంలో వీరి పేర్లు వ్రాయించబడ్డాయి అని ఎందుకు వ్రాయించబడ్డాయో ఇప్పుడు మనకు అర్థమవుతుంది కదా. వీళ్ళు గొప్ప కార్యము చేసిన అంటే సాహసించి మరి ఎంతో ధైర్యాన్ని అంటే ప్రాణాలకి తెగించి మరి అటువంటి గొప్ప కార్యాన్ని వీళ్ళు చేసిన స్త్రీలుగా ఉన్నారు. కాబట్టి మరి వీళ్ళు సామాన్య స్త్రీలు కదండి. వీళ్ళు చేసే వృత్తి ఏంటి? వీళ్ళు మంత్రసానులు అన్నమాట. ఈ లోకంలో వారు ఎన్నిక లేని వారుగా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో ఎంతో గొప్ప వ్యక్తులుగా వారిని వాడుకుంటూ వచ్చాడు. మనం కూడా ఈ లోకంలో మరి ఎన్నిక లేని వారము, జ్ఞానం లేని వారము అయినప్పటికీ కూడా జ్ఞానులను సిగ్గుపరచుటకై వెర్రివారైనా మనల్ని ఆయన ఎన్నుకుంటూ వచ్చాడు కదండి. మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మనల్ని కూడా దేవుడు ఎంతో గొప్పగా వాడుకుంటాడు. తర్వాత మరి ఆయన ఎరుగుట యందు దేవుని యందలే దేవుణ్ణి ఎరిగినప్పుడు గొప్ప కార్యాలు చేస్తారంట. కాబట్టి దేవుణ్ణి ఎరగాలి మొదటగా. వీళ్ళు దేవుణ్ణి ఎరిగారు, మరి దేవునికి భయపడ్డారు, మరి జ్ఞానంతో ఆన్సర్ ఇచ్చారు వీళ్ళు. కాబట్టి అటువంటి ఆ రాజు యొక్క ఆజ్ఞను వాళ్ళు తెలివిగా మరి ఆ కఠినమైన ఆ సమస్యను వారు చాలా తేలిగ్గా దాన్ని వాళ్ళు ఇచ్చేశారనమాట, దాన్ని తప్పించుకున్నారు. లేదు అని అంటే మరి రాజుకి కనుక ఈ విషయము తెలిస్తే గనక మరి వాళ్ళు రాజు వాళ్ళకి ఎంతో మరణ శిక్ష విధించేవాడు కదండి. కాబట్టి వీళ్ళు మరి ఆ దేవునికి భయపడి ఎంతో జ్ఞానంగా నడుచుకున్న స్త్రీలుగా ఉన్నారు. కాబట్టి మనం కూడా ఈ దినాల్లో మరి జ్ఞానం కలిగి దేవుని ఇచ్చే జ్ఞానము, అందుకనే దేవుని జ్ఞానము ఎలాంటి జ్ఞానము మరి అది పరలోక జ్ఞానం కదండి. ఈ లోక జ్ఞానంతో మనము దేవునికి ఉత్తరం ఇస్తే కనుక మనం కూడా ఆపదల్లో పడిపోతాం. కానీ దేవుని జ్ఞానం ఎటువంటిది? అది పవిత్రమైంది కదండి దేవుని జ్ఞానం. కాబట్టి దేవుని జ్ఞానంతో వీళ్ళు ఉత్తరం ఇస్తూ వచ్చారు. మరి వీళ్ళు దేవునికి భయపడి చాలా తెలివిగా వీళ్ళు జ్ఞానంగా నడుచుకున్నారనమాట. వీళ్ళు సాహసం కలిగి ప్రాణానికి తెగించి మరి మనకి దేవునికి మాత్రమే భయపడుతూ వచ్చారు. రెండవ తిమోతి 1వ అధ్యాయం 7వ వచనంలో చూసినట్లయితే మనకి దేవుడు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే ఇచ్చాడు కానీ పిరికితనం కలిగిన ఆత్మను మనకి ఇవ్వలేదని చూస్తాం కదా. కాబట్టి మరి మరి మనము దేవుని యందు జ్ఞానంగా నడుచుకున్నప్పుడు మనము ఇటువంటి ఆపదల్ని మనం జయిస్తామని దేవుడు తెలియజేస్తూ వచ్చాడు అనమాట. కాబట్టి ఆ రీతిగా మనం కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు జ్ఞానంతో దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలని దేవుడు మనకి ఈ దినాన్ని హెచ్చరిస్తూ వచ్చాడు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.